హాయ్ ఫ్రెండ్స్, ఎలాగున్నారు మీరందరూని? మీ అందరి ప్రిపరేషన్ బాగా అవుతుంది అనుకుంటాను. ఇవాళ మనం ఫిజిక్స్ ప్రాబ్లం మీద ఒక షార్ట్ కట్ టెక్నిక్ నేర్చుకుందాం. ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తే మీరు నార్మల్గా వెళ్తే మీకు అట్లీస్ట్ 5 minutes పడుతుంది ఆ ప్రాబ్లం పూర్తి సాల్వ్ చేయడానికి. కానీ మీరు ఈ మెథడ్ వాడితే 2 minutesలో మీకు ఆన్సర్ వచ్చేస్తుంది. ప్లస్ మీ యాక్యురసీ ఆల్మోస్ట్ 100% ఉంటుంది. కన్వెన్షనల్ మెథడ్ వాడేసి మీరు వెళ్తే దాంట్లో మీ యాక్యురసీ 80% ఉండొచ్చు, ఇంకా తక్కువ ఉండొచ్చు, చెప్పలేం. ఓకే, సో ఎవరికైతే ఈక్వేషన్స్ అంటే భయం వాళ్ళకి ఈ మెథడ్ చాలా యూస్ఫుల్. ఇన్స్టెడ్ ఆఫ్ ఆ ప్రాబ్లమ్స్కి అలా వదిలేసి వచ్చేసే కన్నా మీరు అటెంప్ట్ చేయొచ్చు, అది కొని ఫుల్ కాన్ఫిడెన్స్తోనే మీరు కరెక్ట్ ఆన్సర్ తెస్తారు. ఓకే, जिनको ये वीडियो हिंदी में चाहिए हिंदी में भी अपलोडेड है, अगर इंग्लिश में चाहिए तो I have uploaded in English as well. ठीक है, రండి ఆ ప్రాబ్లంకి మనం చూద్దాం. ఏమిటి ఆ ప్రాబ్లం? ప్రాబ్లం ఏంటంటే మీకు ఒక వైర్ ఇచ్చారు. ఆ వైర్ ఒరిజినల్ లెంత్ అనుకుందాం L0. ఆ వైర్కి ఒక ఫిక్స్ సర్ఫేస్ నుంచి ఇక్కడ పెట్టారు, ఒక ఫిక్స్ సర్ఫేస్ నుంచి హ్యాంగ్ చేశారు ఆ వైర్కి. Okay, original length of wire అనుకుందాం L0. Okay, ఇప్పుడు ఆ వైర్కి ఒక W1 weight add చేశారు. W1 weight add చేస్తే ఆ వైర్ తల లెంత్ పెరిగింది, L1 అయిపోయింది. ఓకే, ఇంకా అడిషనల్ వెయిట్ మళ్ళీ యాడ్ చేశారు, W2 add చేస్తే ఆ వైర్ తల లెంత్ L2 అయిపోయింది. మనకి అడిగేది ఏమిటంటే L0 original length of wire ఈ L1 W1 L2 W2 టర్మ్స్లోని ఏంటవుతుంది? ఈ వేరియస్ పర్మిటేషన్ కాంబినేషన్స్ మీ answer options like L1 plus W1 by W2 L2 minus L1, అలాగే ఈ పర్మిటేషన్ కాంబినేషన్ చేసి 4 ఆన్సర్ ఆప్షన్స్ మీ ఎదుర్కొని పెట్టారు. ఇప్పుడు ఈ ఆన్సర్ ఆప్షన్స్ అన్నీ ఒకలాగే ఉంటుంది. సో మీరు కొంచెమైనా తప్పు చేస్తే ఈక్వేషన్లో డెఫినెట్గా మీ ఆన్సర్ రాంగ్ అయిపోతుంది. ఇంకా రాంగ్ అయిపోయిన తర్వాత మీకు ఆ వెరిఫై చేసుకోవడానికి కానీ మీ దగ్గర ఇంకే ఆప్షన్ ఉండదు, because you already spend 5 minutes ఆ ఈక్వేషన్ సాల్వ్ చేయడం 5 minutes spend చేశారు. ఇంకా మీకు క్రాస్ వెరిఫై చేయడానికి మీకేం ఆన్సర్ ఆప్షన్, మీకేం ఆప్షన్స్ లేవు. సో ఇలాంటి క్వశ్చన్స్కి మనం ఒక లాజిక్ అప్లై చేద్దాం, లాజికల్గా సాల్వ్ చేద్దాం. Okay, let's be Einstein, let's solve this as scientifically. Okay, చాలా సింపుల్. ఫస్ట్ లాజిక్ ఏంటంటే మీ దగ్గర ఆ వైర్ ఉంది, ఆ వైర్కి మీరు W1 add చేస్తే ఆ వైర్ తన లెంత్ పెరుగుతుంది. ఇంకోటి యాడ్ చేస్తే W2 ఆ లెంత్ ఇంకా పెరుగుతుంది, L2 అవుతుంది. So logically original length of wire L0 is lesser than L2 is lesser than lesser than L1 is lesser than L2. ఇది clear? I have written here L0 lesser than L1 lesser than L2. ఇది మీకు క్లియర్గా ఉండాలి. ఎంత వెయిట్ యాడ్ చేస్తే ఆ లెంత్ అలా పెరిగిపోతుంది.
ఇక్కడ తెలుసుకోవాల్సిన ఇంకో విషయం ఏంటంటే, ఎలాగ మనం వెయిట్ పెంచుతున్నామో, వెయిట్ ఎలాగ పెంచుతున్నామో దాని లెంత్ అలా పెరిగిపోతుంది. Okay, now coming to answer, how to solve. ఈ క్వశ్చన్లు అన్నీ W1 W2 ఇవన్నీ వేరియబుల్స్ ఇచ్చింది. మనం దీంట్లోని కొన్ని నంబర్స్ యాడ్ చేద్దాం. Let's assume some numbers, కొన్ని ర్యాండమ్ నంబర్స్, ర్యాండమే కానీ logically you have to choose it. Okay, not some ఏదో నంబర్ తీసేసుకొని సాల్వ్ చేయడం అవ్వదు. You have to logically think why you are taking that number. Okay, L1 తెలియదు, మనం ఫైండ్ అవుట్ చేయాలి. వెయిట్ ఎప్పుడైతే W0. Okay, L1 suppose we take it as 5 centimeter, ఇది 5 సెంటీమీటర్ అనుకుందాం, వెయిట్ 10 kg అనుకుందాం. మీరు ఏదైనా తీసుకోవచ్చు, 5 నేను 10 తీసుకున్నాను, మీరు ఇంకే నంబర్స్ అయినా తీసుకొని ట్రై చేయొచ్చు, ఆన్సర్ కరెక్ట్ వస్తుంది. ఓకే, now L2 మీకు చెప్పాను నేను, ఎంత వెయిట్ పెంచితే లెంత్ అంత పెరిగిపోతుంది. సో let's take, ఇక్కడ 5 తీసుకున్నాం కదా, let's take this as 6 and weight let's take it as, since we are taking ఇక్కడ 10 తీసుకున్నాం కదా, let's randomly take it as 20 kg. So these are our assumed numbers. ठीक है, L1 is 5 centimeter when weight is 10 kg, L2 is 6 centimeter when the additional weight added is 20 kg. Okay, so ఇప్పుడు మన దగ్గర ఏదైతే ఆన్సర్ ఆప్షన్స్ ఉందో దాంట్లో మనం అప్లై చేద్దాం. ఈ వాల్యూస్కి అప్లై చేస్తే మనకి ఏమొస్తుంది? Suppose take the first option L1. L1 ఎంత? 5 తీసుకున్నాం. W1 by W2 we are taken 10 kg, 20 kg, 10 by 20 into L2 minus L1, 6 minus 5. Okay, simple plus minus calculations, మీరు ఆన్సర్ పొందుతారు 5.5. ठीक है, first one you get 5.5 is the as the original length of wire. Okay, similarly మీరు మిగిలిన దాంట్లో కొన్ని వాల్యూస్ పుట్టప్ చేసి మీకు వేరు వేరు వాల్యూస్ వస్తుంది, లైక్ 4.5, 3 and 7. మనం స్టార్టింగ్లో ఏమైతే లాజిక్ అనుకున్నామో ఆ లాజిక్ ఏంటంటే L0 is lesser than L1 is lesser than L2. Okay, ఇప్పుడు L0 lesser than అంటే L0 L1 చూస్ చేసుకున్నానే తక్కువ ఉండాలి. L1 ఎంత? 5. సో మన ఆన్సర్ 5 కన్నా తక్కువ ఉండాలి. So our answer option can be either 4.5 or 3. Okay, 4.5 కానీ 3 కానీ ఉండాలి. సో కమింగ్ టు ఇప్పుడు మన దగ్గర రెండు ఆప్షన్స్. ఓకే, 4.5 ఇంకా 3, it cannot be greater than 5. Okay, so we are rejecting this answer option and this are answer option. So ఈ రెండిట్లో మనకి ఒకటి చూస్ చేసుకోవాలి, 4.5 కానీ 3 కానీ. Okay, now how you will choose between this two? దీనికోసం యంగ్స్ మాడ్యులస్ అప్లై చేద్దాం. యంగ్స్ మాడ్యులస్ ఏమంటుంది? Y is equal to F into L upon A into delta L.
F ఏంటి? Force applied. L ఏంటి? Original length of the wire. A ఏంటి? Cross sectional area of the wire. Delta L ఏంటి? Stretch of the wire. Okay, so ఒకవేళ ఈ డెల్టా ఎల్ అటువైపు పట్టుకెళ్తే delta L is equal to F into L upon A into Y. So delta L is directly related to force. ఎంత వెయిట్ పెంచుతాము, ఫోర్స్ అంటే ఏంటి? mg, mass into gravitational force. So ఎంత వెయిట్ మనం పెంచుతామో అంతే ఆ స్ట్రెచ్ పెరుగుతుంది, అదే ప్రొపోర్షన్లో. They are directly proportional. Delta L is directly proportional to F. So this is logic number 2. Okay, మన దగ్గర రెండు ఆన్సర్ ఆప్షన్స్ ఉన్నాయి, 4.5 or 3. The original length of wire can be 4.5 or 3. Okay, let's consider both of them. ठीक है, now we take L as, suppose we take L as 3 centimeter, original length is 3. Now compare with the first, ఇక్కడ 5, okay, ఇక్కడ 3. So stretch is 5 minus 3, 2 centimeter. 5 minus 3, 2 centimeter. For the weight applied is 10 kg. 10 kg weight apply చేస్తే స్ట్రెచ్ 2 సెంటీమీటర్ ఉంటుంది. సెకండ్ దానికి వస్తే L2 is equal to 6 centimeter అనుకున్నాం. Stretch is 6 minus 3, that is 3 centimeter for the weight applied. How much was the total weight applied? It is 20 kg plus 10 kg, 20 plus 10, 30 kg. 30 kg weight apply చేస్తే స్ట్రెచ్ ఎంత అయింది? 6 minus 3, that is 3 centimeter. So first option ప్రకారం ఒకవేళ 3 అనుకుంటే 10 kg వెయిట్కి 2 సెంటీమీటర్ స్ట్రెచ్ వచ్చింది, 30 kg వెయిట్కి 3 సెంటీమీటర్ స్ట్రెచ్ వచ్చింది. Are they in proportion? Weight మనం 10 kg నుంచి 30 kg అంటే 3 టైమ్స్ చేసేసాము, కానీ స్ట్రెచ్ 2 సెంటీమీటర్ నుంచి 3 సెంటీమీటర్ వెళ్ళింది, ప్రొపోర్షన్లో లేదు. ఇది ఒకవేళ 6 సెంటీమీటర్ వెళ్ళుంటే ఇదే మన ఆన్సర్ ఆప్షన్, కానీ అది అవ్వలేదు. Consider the second answer option 4.5. Difference చూడండి, 5 minus 4.5, 0.5 centimeter, weight ఎంత? 10 kg. Okay, ఇక్కడ నుంచి కంపేర్ చేయండి, 6 minus 4.5, 1.5 centimeter stretch, ఎంత వెయిట్కి? 30 kg. Okay, so 10 kgకి 0.5 centimeter, 30 kgకి 1.5 centimeter. So if you see here, weight 3 times అవుతే ఇది స్ట్రెచ్ 0.5 నుంచి 1.5 3 టైమ్స్ అయిపోయింది. So our answer option is 4.5. Okay, 4.5 అంటే ఇది ఈ ఈక్వేషన్లో వచ్చింది. ఈ ఈక్వేషన్ ఎక్కడి నుంచి వచ్చింది? మనం దీంట్లో వాల్యూ పుట్ చేసాం. So our correct answer option is second one. మీరు కావలిస్తే ఇదే క్వశ్చన్కి నార్మల్ టెక్నిక్తో సాల్వ్ చేయండి.
డెఫినెట్గా 80% వాళ్ళు రాంగ్ చేస్తారు. ఇంకా మీకు ఇంకా టైం పడుతుంది, ఇంకా దాంట్లో కన్ఫ్యూజన్స్ చాలా ఎక్కువ అవుతుంది. ఇలా ఒకవేళ మీరు లాజికల్లీగా క్లియర్ అండర్స్టాండింగ్ చేసుకొని చేస్తే డెఫినెట్లీ మీ ఆన్సర్ 100% కరెక్ట్ వస్తుంది. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ చెప్పండి. మేము మీకు ఇంకో ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ తెస్తాము. Thank you, all the best for your exams.